అఖిల భారత ప్రచార కమిటీ అధ్యక్షుల వారు, అదేవిధంగా ఈరోజు వేదిక పైన ఉన్నటువంటి మిత్తాని చంద్రశేఖర స్వాముల వారు, శ్రీకాకుళం వృత్తిరీత్యా పోలీస్ ఆఫీసర్, చక్కగా మనకి శివరామ దీక్షితం పైన వన్ అవర్ మనకు ఉపన్యాసం ఇవ్వగలరు. మీ అందరి కోసం చెప్తున్నాను. ఇక్కడ ఇక్కడ నా బాధ్యత ఏమో ఉంటుందంటే పర్యవేక్షణ. అంటే జనాల్లో ఎట్లా ఉంది, వాళ్ళకి ఏం అవసరమో, ఏం అందించాలా, ఇక్కడ అందరికీ ఏమి సౌకర్యాలు కావాలా అనే బాధ్యత మాత్రం నాది. కానీ దానికి సమయం లేదు. కార్యనిర్వాహకులు హరిస్వామి పరిపూర్ణ దయానిధి హరిస్వామి రెండు మాటలు మాట్లాడి పూజాది ద్రవ్యములతో రెడీగా ఉండండి అమ్మా.
శ్రీ గురుభ్యో నమః. ఎక్కువ సమయం మాట్లాడే అవకాశం లేదు. మనకి మూడు రోజుల యొక్క కార్యక్రమంలో ఎవరికి నిర్మించినటువంటి సమయాన్ని వాళ్ళు చక్కగా ఉపయోగించుకున్నారు. అదేవిధంగా ఇప్పుడు మనకి ఐదు సభలు పూర్తి చేసుకున్నాము. ప్రతి సభలో కూడా ప్రతి ఒక్క అధ్యక్షులు వారు అందరూ కూడా వారి వారి కార్యక్రమాన్ని చక్కగా నిర్వహించారు. మరి మనకి చౌడుపల్లి రమణయ్య స్వామి గురించి ఒక మాట చెప్పాలి. ఆయన కూడా నాలాగే ఆర్థిక పరిస్థితి బాగలేకపోయినా ఎక్కడ ఈ యొక్క శివరామ దీక్షిత సిద్ధాంతాన్ని ఒక కమిటీగా నిర్మించి అందరినీ ఒకే ఒక దాటి మీద నడిపిస్తూ ఈ యొక్క సాంప్రదాయాన్ని అందరికీ తెలియజేయాలని ఒక కమిటీని నిర్ణయించి స్థాపించి దాన్ని మాలాంటి వాళ్ళందరినీ కూడా ఆ యొక్క కమిటీ ద్వారా ముందుకు తీసుకెళ్లాలని ఆయన ప్రతినిత్యం కూడా తప్పిస్తున్నారు. అదేవిధంగా మనందరం కూడా ఈ యొక్క శివరామ దీక్షిత సాంప్రదాయాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి ఆయనతో పాటు మనందరం కూడా సహకరించి అందరితో మనం కలిసి ఈ యొక్క మనము ఏదైతే నమ్ముకున్నామో ఆ యొక్క సాంప్రదాయాన్ని ముందుకు తీసుకెళ్ళాం అని నేను కూడా కోరుకుంటున్నాను. జై గురు.